Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ మొబైలైజేషన్ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ మహబూబ్ నగర్ జిల్లా armed reserve A R police mobilisation ముగింపు కార్యక్రమము జిల్లా పోలీస్ కవాతు మైదానం నందు జరిగినది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పోలీస్ అధికారి డి జానకి ఐపీఎస్ ఈ సందర్భంగా ఎస్పీ ఏఆర్ సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజల రక్షణ కోసం, చట్టం మరియు శాంతి పరిరక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తారని సిబ్బంది సేవలను ప్రశంసించారు. విధుల్లో ఏఆర్ పోలీసులు రాత్రి పగలు తేడా లేకుండా విధులు నిర్వహించిన తీరును గుర్తు చేసి వారి నిబద్ధతకు అభినందనలు తెలిపారు. కుటుంబాలను వదిలి ప్రజల భద్రత కోసం మీరు చేసిన కృషి ఎనలేనిది. శాంతి భద్రతల పరిరక్షణలో మీ పాత్ర కీలకమని, ప్రజలకు భద్రత కల్పించడం కోసం మీరు చేస్తున్న సేవలను సమాజం ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని అన్నారు. భౌగోళిక పరిస్థితుల కారణంగా ఎదురైన కష్టాలు, తక్కువ విశ్రాంతితో పనిచేసిన పరిస్థితులు, ఈ అన్ని సవాళ్లను అధిగమించిన పోలీసులు సమర్థంగా తమ విధులు నిర్వహించాలని ప్రశంసించారు. శారీరక దృఢత్వాన్ని మెరుగుపరచుకోవడానికి నిత్యం వ్యాయామం, యోగా, మెడిటేషన్ చేయాలని, మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు కుటుంబ సభ్యులతో సమయం గడపాలని, అప్పుడే ఎలాంటి ఒత్తిడిలోనైనా ధైర్యంగా, క్రమశిక్షణతో ముందుకు సాగడం జరుగుతుందన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా క్రమశిక్షణతో, నిబద్ధతతో విధులు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ రాములు, ఏఆర్ అదనపు ఎస్పీ సురేష్ కుమార్, ఏఆర్ డిఎస్పీ శ్రీనివాసులు, ఆర్ఐలు కృష్ణయ్య, నగేష్, రవి మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ అని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఆర్ఐస్, ఆర్ఎస్ఎస్ అండ్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. యాక్చువల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా మొబిలైజేషన్ పెట్టాలి అనే ఆలోచన ఉండింది నాకు. బట్ మన జిల్లా ఫోర్స్ ఎక్కువ కావడం వల్ల ప్రతి బందోబస్తుకు కూడా మనల్ని వాడడం స్టార్ట్ చేసింది. దానికి తోడు మన జిల్లాలో కూడా చాలా మటుకు మేజర్ ల్యాండ్ ఆర్డర్ బందోబస్తులు జరిగినాయి గత నెల నుంచి కూడా. ఈ సంవత్సరం అంతా కూడా నాకు ఒక టూ మంత్స్ జనవరి ఫిబ్రవరి అంతా కూడా మొత్తం ఏ రోజు చూసినా ఏదో ఒక ఒక బందోబస్తు లాగే అనిపించింది. దానివల్ల సమయాభావం వల్ల ఒక టూ వీక్సే పెట్టడాలోనే ఉండే. ఎందుకంటే మనము స్పోర్ట్స్ మీట్కి వెళ్ళినప్పుడు హడావుడిగా ఓన్లీ సెలక్షన్స్ చేసుకోవడం జరిగింది. బట్ ఇది కంటిన్యూగా అంటే మళ్ళీ చేస్తాను ఖచ్చితంగా స్పోర్ట్స్ మీట్. అండ్ మనకి ఏదైతే బడాఖానా మన కస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఈ రోజు కూడా మన సోదరులు చాలామంది బందోబస్తులో ఉండడం వల్ల ఈరోజు వద్దని అనుకున్నాము. సో మనము ఆఫ్టర్ రంజాను మనం ప్లాన్ చేసుకుందాం. అది ఈ మొబిలైజేషన్ పీరియడ్ అంటే మొబిలైజేషన్ అనేది జనరల్గా ఏఆర్ డ్యూటీస్కి సివిల్ డ్యూటీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఏఆర్ వాళ్ళు నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్యూటీలో ఉండేవాళ్ళు. అంటే ఒక డిస్టిక్ ఎస్పీకి, ఒక యూనిట్ ఆఫీసర్కి ఐస్ అండ్ ఇయర్స్ ఎస్బీ అయితే హ్యాండ్స్ మీరు మీరు లేకపోతే నేను ఏ బందోబస్తు కూడా చేయలేను. నేను వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో ఏ రోజు కూడా నా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతిసారి కూడా మేమున్నాము అనేసి ప్రతి బందోబస్తులో కానీ ప్రతి వర్క్లో మీరు ఎప్పుడూ నన్ను గెలిపించారు, దానికి గెలిపించలేదు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ ఏఆర్ ఫోర్స్లో ఎక్కడ కూడా ఇండిసిప్లిన్ యాక్టివిటీ అనేది నేను ఈ రోజు వరకు నోటీస్ చేయలేదు. ఏది చెప్పినా కూడా ఏ టైం అయినా సరే రాత్రి ఒంటి గంటకు పిలుస్తున్నా కూడా మన వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మీరందరూ కూడా ఈ డ్యూటీస్లో మునిగి తేలుతా ఉన్నారు. ఈ మొబిలైజేషన్ పర్పస్ ఏంటంటే డిఫరెంట్ డ్యూటీస్లో కనీసం మీరు మీ బ్యాచ్మేట్స్ని, మీ కొలీగ్స్ని కూడా కలిసి ఉండకపోవచ్చు, ఫ్యామిలీతో కూడా సరిగ్గా మనం టైం స్పెండ్ చేయకపోవచ్చు. ఈ మొబిలైజేషన్ టైంలోనే అట్లీస్ట్ మన చుట్టూ ఏం జరుగుతుంది, అసలు ఇష్యూస్ ఏమున్నాయి, మన కొలీగ్స్ని కలవడం కానీ, రిఫ్రెషర్ కోర్స్ ఎప్పుడో మనము ఫైరింగ్ ఎప్పుడో చేసి ఉంటాము లాస్ట్ ఇయర్ మొబిలైజేషన్ టైంలోనో, లేకపోతే కొన్నిసార్లు అవి కూడా చేయని జిల్లాలు ఉన్నాయి. బట్ ఆ ఫైరింగ్ కూడా మనం కంప్లీట్ చేయగలిగాము. అందరు ఫైరింగ్ అయితే చేశారు కదా, ఎస్సా నోనా? ఓకే, సో ఫైరింగ్ అయితే చేశాము. ఎవ్రీడే పీటీ అయితే కండక్ట్ చేశారనే అనుకుంటున్నాను నేను. అంత హార్ష్గా కాకపోయినా, ఎందుకంటే మనకు ఎండలు బాగున్నాయి, అట్లీస్ట్ ఒక రొటీను అంటే సిస్టమాటిక్ రొటీన్, డిసిప్లిన్డ్ రొటీన్ అయితే మీకు ఈ టూ వీక్స్లో ఫామ్ అయిందని అనుకుంటున్నాను. సో ఈ టూ వీక్స్లో మీరు ఏదైతే నాలెడ్జ్ గెయిన్ చేశారో అది రిఫ్రెష్గా ఉంచుకుంటూ నెక్స్ట్ వన్ ఇయర్ వరకు, నెక్స్ట్ ఇయర్ మాత్రం మనం పక్కాగా వన్ మంత్ ప్రాపర్ మొబిలైజేషన్కి వెళ్దాము. సో that మీకు ఎక్కడెక్కడైతే వీక్స్ వీక్ పాయింట్స్ ఉంటాయో, మీకు ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అవన్నీ కూడా ఆ అంశాలన్నీ కూడా మీకు ట్రైనింగ్ ద్వారా కావచ్చు, క్లాసెస్ ద్వారా కావచ్చు చెప్పించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఏమి కాంప్రమైజ్ కాకుండా ఫుల్ ఫ్లెడ్జ్ మొబిలైజేషన్ మాత్రం ఖచ్చితంగా చేయిస్తానని చెప్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఈ మొబిలైజేషన్ కన్ కంప్లీట్ చేసినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఎవరైతే బెస్ట్గా పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రతిసారి నేను మీ అడిషనల్ ఎస్పీ గారికి, మీ డిఎస్పీ గారికి, మీ ఆర్ఐలందరికీ కూడా చెప్తున్నాను, వాళ్ళకి ఖచ్చితంగా కూడా మనము కమెండేషన్స్ కావచ్చు, రివార్డ్స్ కావచ్చు, అన్నీ కూడా ఇవ్వాలి అనేసి. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళని మీరు ఎవరైనా ఐడెంటిఫై చేస్తే ఆఫీసర్స్ ఇమ్మీడియట్గా ఆ రివార్డ్స్కి పెట్టండి. అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇదే స్పిరిట్ తోటి మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ.